ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆ దేశానికి రెండు వందల కోట్ల రూపాయలను సైతం కేటాయించింది. ఆ దేశం ఆర్థికంగా నిలదొక్కునేందుకు సహకరించింది. భారత్ ఇంత చేసినా మహమ్మద్ యూనస్ బుద్ధి మార్చుకోలేదు. చైనాకు తొత్తుగా మారి భారత్ను ఇబ్బంది పెట్టాలనుకున్నాడు. ఏకంగా మన దేశ సార్వభౌమత్వానికే సవాల్ విసిరాడు. చైనాలో భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు చేసిన తర్వాత మోదీతో బీమ్స్టెక్ సమావేశాల్లో భేటీ అయ్యారు మహమ్మద్ యూనస్. ఆ సమయంలో ఇరు దేశాధినేతల మధ్య చర్చలు జరిగాయి. ఈ భేటీలో యూనస్ మనసు మారదన్న సంగతి మోదీ గ్రహించినట్లున్నారు. అందుకే bangladesh కు వ్యతిరేకంగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీసేందుకు పావులు కదుపుతున్నారు మోదీ. అందులో భాగంగానే తాజాగా ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యం రద్దు చేశారు. ఇప్పటికైనా యూనస్ మనసు మార్చుకుంటే ఇరు దేశాల మధ్య సత్సంబంధాలు బాగానే ఉంటాయి, లేకపోతే ఇంతకంటే కఠిన నిర్ణయాలు ఎదుర్కోవాల్సి ఉంటుందేమో అనే విషయాన్ని ఆ విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనా bangladesh ఆ యూనస్ ప్రభుత్వం భారత్ కి వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకోవాలని చూసినా అది bangladesh కే పెను ముప్పు అంటున్నారు విశ్లేషకులు.